ఉడతా భక్తి అనేది ఒక జాతీయం. చేతనైనంత సాయం చేయటాన్ని ఉడతా భక్తి అని అనొచ్చు. కొన్నిసార్లు మనం పూర్తి స్థాయిలో సాయం చేసి సమస్య పరిష్కరించే పరిస్థితి ఉండదు. కానీ మనకు ఎంతో కొంత సాయం చేయాలన్న తపన మాత్రం ఉంటుంది. ఉదాహరణకు ఎక్కడో భూకంపం వచ్చింది, విపరీతమైన నష్టం జరిగింది. అక్కడ ప్రజలు విపరీతమైన కష్టంలో ఉన్నారు. ప్రభుత్వ సాయం అందుతున్నప్పటికీ అది చాలదు. వ్యక్తులుగా అందరూ చేతులు కలిపి కొంత మొత్తాన్ని జమ చేసో లేక ఆహార ధాన్యాలు పోగేసో అక్కడి వారికి పంపిస్తారు. ఇలాంటి సాయాన్ని ఉడతా భక్తి సాయంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న సాయాలు కూడా కొన్ని సందర్భాల్లో చాలా పెద్ద పాత్రే పోషిస్తాయి. ఇంత చిన్న వాళ్ళం మనం చేసే సహాయం ఏ పాటిది అనే ఆలోచన లేకుండా తోచిన సహాయం చేయడాన్ని ఉడతా భక్తి సాయంగా చెబుతారు. ఒక మంచి పని పెద్ద ఎత్తున ఎవరో తలపెడతారు. మనవంతుగా మనం ఒక చెయ్యి వేయడంగా చెప్పవచ్చు. ఈ జాతీయం నిజానికి రామాయణం నుంచి పుట్టింది. సీత కబురు తెలిసిన తర్వాత రాముడు లంకకు బయలుదేరతాడు. సముద్ర తీరం చేరిన తర్వాత వానర సైన్యం ముందుకు సాగేందుకు దారిలేక దారి ఇవ్వమని సముద్రుడి మీదకు బాణం ఎక్కుపెడతాడు. అప్పుడు సముద్రుడు రాముడి ముందుకు వచ్చి అది తన చేతిలో పని కాదని వారధి నిర్మించుకునేందుకు సహాయం చేయగలనని వేడుకున్నాడు. అందుకే సముద్రం మీద వేసిన రాళ్లు మునిగిపోకుండా నీటి మీద తేలియాడాయట. వానరసేన సహాయంతో సముద్రం మీద వారధి నిర్మించే బృహత్ కార్యక్రమం మొదలు పెడతాడు శ్రీరాముడు. ఆ సమయంలో సముద్రపు ఒడ్డున నివసించే ఉడత రామకార్య సాధనలో తాను కూడా భాగం పంచుకోవాలని ఆశపడింది. అతి చిన్న ప్రాణి అంత పెద్ద పనిలో ఏ రకంగా సేవ అందించగలదు? పిడికెడంత తాను నీటిలో తడుస్తూ ఇసుకలో పొర్లాడుతూ ఆ ఇసుకను రాళ్ల మధ్య నింపే ప్రయత్నం చేసింది తన శక్తి కొలది. రాముడు భక్తిగా ఉడత చేస్తున్న సాయం చూసి ముచ్చటపడి తన చేతుల్లోకి తీసుకుని లక్ష్మణుడితో ఇంత చిన్న ప్రాణి మంచి పనుకు చేతనైన సాయం చేయాలని తపన పడుతోంది. ఇలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే ఈ లోకంలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తుంది అంటూ ఉడత శరీరం మీద చేతితో నిమిరితే ఏర్పడిన గీతలే ఇప్పటికీ ఉడత ఒంటి మీద ఉన్నాయనేది ఒక కథ. ఈ కథ ఆధారంగానే ఉడతా భక్తి అనే జాతీయం వాడుకలో ఇప్పటికీ ఉంది. చేతనైన సాయం చేయటాన్ని ఉడతా భక్తిగా ఏదో చేశామండి అని అంటుంటారు. చేసిన పనిని ఎవరైనా మెచ్చుకున్నప్పుడు మొహమాటంగా తనకు చేతనైన సాయం చేయకుండా ఉండకూడదని కూడా ఈ జాతీయం వెనుకున్న నీతి. చిన్న చిన్న సామెతలు జాతీయాల్లో సైతం చాలా జీవన నైపుణ్యాలను, జీవిత సత్యాలను బోధిస్తూ వచ్చారు మనకు మన పెద్దలు. వాటి వెనుకున్న ధర్మ సూక్ష్మాలను తెలుసుకుని జీవితాన్ని సుగమం చేసుకోవడమే మన కర్తవ్యం.